Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి జూలై నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవతారాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారికి జూలై నెలలో కలిసి వచ్చే తేదీలు, అలాగే కలిసి రాని తేదీలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి వారికి జూలై నెలలో ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ సమయంలో శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా ఈ నెలలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎంతో బాగుంటుంది. అలాగే వీరికి ఇప్పటి వరకున్న అనారోగ్య సమస్యలన్నీ ఈ సమయంలో తగ్గిపోతాయి. అలాగే వీరికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారి సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు చేయడం వల్ల ధనలాభాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీరు చెప్పే ప్రతి మాటకు ప్రతి ఒక్కరూ ఎంతో విలువనిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వాటి కారణంగా వీరు వారి జీవితంలో మంచి విజయాలను సాధించడంతో పాటుగా ఉన్నత స్థానానికి ఎదుగుతారు. అలాగే ఈ రాశివారు ఈ సమయంలో స్త్రీల యొక్క సహాయ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వారి ద్వారా మీరు ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ధనలాభం ఎక్కువగా లభిస్తుంది. అలాగే వృషభ రాశి వారికి జూలై నెలలో కలిసి వచ్చే తేదీలు 2, 5, 10, 17, 20, 26, 29. అందువల్ల మీరు ఈ తేదీలలో ఎటువంటి ముఖ్యమైన పనిని ప్రారంభించినా ఆ పనిలో విజయాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి జూలై నెలలో కలిసిరాని తేదీలు 3, 8, 12, 15, 22, 24. ఈ తేదీల్లో మీరు ఏ పనిని ప్రారంభించినా అందులో ప్రతికూల ఫలితాలు పొందుతారు. అందువల్ల మీరు ఈ తేదీలలో ఎటువంటి పనిని ప్రారంభించకపోవడం మంచిది. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే ప్రతికూల సమస్యలని తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.